శోభాయమానమైన సభావేదికకు నమస్సుమాంజలి. నా కవితా శీర్షిక పిడికిలి చిత్రాలు. వాడు చిట్టి చేతుల్ని ఆడిస్తుంటే, వాడు చిట్టి చేతుల్ని ఆడిస్తుంటే ఆత్మీయత తీగలల్లుకొని ఆలింగనానికి ఆహ్వానం పలికింది. అనుబంధాల పరిమళమేదో, అనుబంధాల పరిమళమేదో నన్ను పలకరించింది. పాలమీగడ లేత జాబిలి వెన్నెల నవ్వును పూసినట్లు ఆ ఆచ్ఛాదనం లేని స్వచ్ఛమైన నవ్వు వాడి బోసినోటి భాషకు అర్థాన్ని అందంగా చెప్పింది. పెదాల మధ్య వాడు నాలుకను తుర్రుమని ఆడిస్తుంటే సప్తస్వరాల కందని రాగమేదో కొత్తగా విన్నట్లనిపిస్తుంది. పాదాల వేళ్ళు పట్టుకొని నోటి దగ్గరకు లాక్కుంటున్నా. చీచి వద్దని వారించబోయాను. నన్ను వెక్కిరించడానికన్నట్లుగా ఈ మారు వాడు నోటికందిన చేతివేళ్లని చప్పరిస్తున్నాడు. పాలపుంత సైతం సిగ్గుపడేలా నిగ్గుతేలిన వాడి బుగ్గలు ముద్దు మురిపాలను విరబూస్తున్నవి. పెదాలు కార్చే సొల్లుతో వాడు పిడికిలి చిత్రాలు గీస్తుంటే, పెదాలు కార్చే సొల్లుతో వాడు పిడికిలి చిత్రాలు గీస్తుంటే కమనీయపు అనుబంధానికి కనిపించని వారధి ఏదో కడుతున్నట్లుంది. ఆయుధమేదీ లేకుండానే, ఆయుధమేదీ లేకుండానే వాడు నాలోని నన్ను జయిస్తున్నాడు. నా అహాన్ని తుంచి గుండెను తడిచేస్తున్నాడు. రామపాదం రాతిని నాతిగా చేసిందో లేదో కానీ, రామపాదం రాతిని నాతిగా చేసిందో లేదో కానీ వీడు మాత్రం నన్ను వేడి ముందు వెన్నను చేస్తున్నాడు, వేడి ముందు వెన్నెను చేస్తున్నాడు. ధన్యవాదాలు.
అద్భుతమైన కవిత, చిన్నపిల్లవాని స్వభావాన్ని వర్ణిస్తూ అద్భుతమైనటువంటి కవిత, చాలా అద్భుతమైనటువంటి స్వభావక్తితో కూడుకున్నటువంటి చిన్నపిల్లవాని ముద్దు కవితను వినిపించారు రఘువీర్ ప్రతాప్ గారు. ఇప్పుడు.